ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మహర్షుల వారిని అప్పుడప్పుడు చాలా వింత వింత ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. అందులో ఒక ప్రశ్న ఎట్లా ఉంటుందంటే, ఆత్మ ఇప్పుడు లేదని, నేను మౌనంగా ఉంటే అది ప్రకాశిస్తుందని ఆ కోణంలో చూసి అడుగుతూ ఉంటారు. ఆత్మానుభవం ఎప్పుడు కలగాలి అంటే, లేదా ఎప్పుడు కలగవలనంటే మనస్సు నిశ్చలంగా ఉంటే సరిపోతుందా? అది అవునా కాదా? మనస్సు నిశ్చలతకి ఆత్మప్రకాశానికి సంబంధం ఉన్నదా? అంటే కార్యకారణ సంబంధాలు ఉన్నాయా? నేను నిశ్చలంగా ఉంటే ఆత్మ ప్రకాశిస్తుందా, లేకపోతే ప్రకాశించదా? సో ఇటువంటి విపరీతమైన ప్రశ్నలు తల ఎత్తటం సామాన్యంగా జరుగుతూ ఉంటుంది. అటువంటిదే ఇప్పుడు అడుగుతున్న ప్రశ్న, ఆత్మానుభవం ఎప్పుడు కలగవలనంటే నేను మనస్సుని నిశ్చలంగా అట్టి పెడితే చాలునా? అది అవునా కదా? దానికి ఏ మహర్షుల వారు, నిజమే నువ్వు చెప్పింది, వేరే ఏ ప్రవృత్తులు లేక నిశ్చలంగా ఉండగలిగితే చాలా మంచిది. ఇక్కడ ప్రవృత్తులు అంటే ఆలోచనలు, బంధాలు, రాగద్వేషాలు ఒకటి కాదు, సంకల్పాలు, విపరీతమైన సంకల్పాలు వస్తూ ఉంటాయి. నీకు వద్దన్న నీ ఆలోచనలు వస్తూ ఉంటాయి. గతాన్ని నీవు ఎంత విస్మరించాలన్నా నిన్ను స్మరించేటట్టు చేస్తాయి నీ కర్మ ప్రభావం వల్ల. కనుక వేరే ఏ యాక్టివిటీస్ లేకపోయినా నీవు గనక నిశ్చలంగా, భావశూన్యంగా, దృశ్యవారితంగా ఉండగలిగితే చాలా మంచిది. కాకపోతే నీవు ఆత్మవై ఉంటూ ఆత్మ ప్రకాశించాలి, దాని కొరకే నేను నిశ్చలంగా ఉంటాను అంటే అది ఏం ప్రయోజనం? నీవే ఆత్మవై ఉంటూ మరి ఏ ప్రయత్నం చేసినా అది దానికి విరుద్ధమే కదా. నిశ్చలం చేసినంత మాత్రాన కార్యకారణ సంబంధాలు అక్కడ ఉంటాయా? ఉండవు కదా. ఇది బాగా ఆలోచించు. అంతేకాదు, నీలో కర్మ ప్రవృత్తి ఉన్నంత కాలము అంటే అర్థమేమిటి? నేను కర్తని, నేను ఈ పని చెయ్యాలి, ఆ పని చెయ్యాలి, ఇది కావాలి, ఇది వద్దు, ఇది బాగుంటుంది, ఇది బాగోదు, ఇది న్యాయము, అది అన్యాయము, ఇది సమంజసము, ఇది అసమంజసము. సో ఇటువంటి భావనలతో ఈ మాయా నేను అహంకారము నిలిచి ఉన్నంత కాలము మరి ఆత్మకి, ప్రకాశానికి ఆత్మ సాధన యత్నం మరి మానితే ఎట్లా? ఇక్కడ మనస్సు పరిగెడుతున్న దానిని కనీసం నిదానంగా నడిచేటట్టు చెయ్యాలిగా. దానికి ప్రాణాయామం ఉపయోగించు. ప్రాణాయామం అంటే పూరక రేచక కుంభకాలని నియంత్రించటం వల్ల పరిగెత్తే మనస్సు అంటే a violent mind naturally it will become silent. దీనికి ముఖ్య కారణం ఒకటే ఉంది. అదేమిటంటే వాయుమూలము మనోమూలము ఒకటే కూర్చుంది. ప్రాణాయామం చేయటం వల్ల మనస్సు దాని యొక్క ఉధృతం తగ్గి మూలానికి చేరటానికి సహాయపడుతుంది. మనస్సు నిశ్చలమైన తర్వాత నీకు ఏ ప్రాణాయామంతోనూ పని లేదు. ఇక్కడ ఒక విషయాన్ని నీవు బాగా గమనించు. నీ దృష్టి చింతనలో ఉందా, చింత విహీనంలో ఉందా?
చింతకి చింతా విహీనానికి ఆవలిది నీ సహజత్వము. అంటే to think and not to think, ఈ రెంటికి ఆవల. అంటే beyond the thought, beyond the ego, beyond the duality ఉన్నది. కాబట్టి విచారం చేయటం కూడా నేను ఎవరిని అన్నది ఈ మనస్సుతోనే కదా. విచారము కూడా ఒక ఆలోచనే. ఆత్మప్రకాశము ఆలోచన కాదు. కారణం అది మనస్సుకు అందదు, కాలానికి అందదు, అవస్థకు అందదు. అసలు మనోపరిధిలో అది ఉండదు, లేదా ఇంద్రియ పరిధిలో ఉండదు. వాక్కులకు అతీతము, ఇంద్రియాలకు అతీతము. మరి అతీతమైన దాన్ని నీవెలా తెలుసుకుంటావు? కనుక నీ ఉనికి ప్రశ్నార్థకంగా ఉంది ఇక్కడ. కారణం నీవు కాని దానితో నీవు ఆత్మవై ఉంటూ నేనంటే ఈ దేహము, నేనంటే ఒక జీవుణ్ణి అనే భావన కలిగి ఉన్నావు నీవు. అందుకని భావశూన్యం అనేది ఒక సాధన, వైరాగ్యం అనేది ఒక సాధన, వైరాగ్యం అనేది కూడా ఒక సాధన. ప్రాపంచిక విషయ వాసనల యందు దోషదర్శనం చేసే ప్రయత్నం చెయ్యాలి. వ్యక్తిత్వం ఉన్నంత వరకు, karma ఉన్నంత వరకు నీవు విచారం చెయ్యక తప్పదు. ఆత్మ ప్రకాశం అనేది దానికి సమయంతో సంబంధం లేదు. ఎప్పుడు వస్తుందా అని నువ్వు అనుకోవద్దు. ఎప్పుడూ ఉండేదానికి రావటం ఏమిటి, పోవటం ఏమిటి? రాకపోకలు ఎదుగో ఈ మాయానేనికి. ఇది లేదని గుర్తించు, దాని వెంట పరిగెడవద్దు. స్వరూప జ్ఞానానికి, ఆత్మ ప్రకాశానికి అడ్డు అని చెప్పుకోవాలి అంటే ఈ మాయలో నీ ఆలోచనే అడ్డు, నీ ప్రయత్నమే ఒక అవరోధము. కానీ నువ్వు ప్రయత్నం చేస్తున్న దేనికి? ఆలోచన వరవడిని తగ్గించటానికి.
నీ అంతట నీవు నష్టపడలేవు. స్థిరత్వం వరకు వస్తావు. ఆ స్థిర చిత్తంలో అనుగ్రహము చేత మాత్రమే ఈ మనస్సు శుద్ధమై శుద్ధ సత్వమై అందులో అహంస్ఫురణ తనకు తానుగా అనుగ్రహము చేత ప్రకాశించిన స్థితిలోనే ఈ ద్వైతము, ఈ మాయ, ఈ జనన మరణాలు, ఈ దృశ్యమాన ప్రపంచము, సృష్టి అంతా అదృశ్యమైపోతుంది. ఒక రకంగా చెప్పాలి అంటే మనోనాశనం జరుగుతుంది స్వరూప జ్ఞాన ప్రకాశంతో. నీ ప్రయత్నములు నిశ్చలత వరకే, దేనిని ఆశించవద్దు. ఆత్మ అంటేనే అనుగ్రహం, గురువు అంటే అనుగ్రహం, దైవం అంటే అనుగ్రహం, ఉన్నదే అనుగ్రహం, దానికి అన్యం లేదు. కాబట్టి ఎప్పుడూ ప్రకాశించే దానికి నీవు విడిగా ప్రకాశింపచేసేదంటూ ఏది ఉండదు. నీవు చేసేదంతా అడ్డు తొలగించే ప్రయత్నం మాత్రమే. ఏమిటా అడ్డు? ఇందాక చెప్పినట్లు నీ ఆలోచనే నీకు అడ్డు. కనుక మౌనమే ఒక సత్యమైన మార్గమని చెప్పుకోవచ్చు. మార్గం అంటే మార్గమే. మరి మౌనాన్ని అవలంబించేదెవడు? ఈ జీవుడే కదా. బయటికి పోవద్దు అంటే ఇంట్లోనే ఉండమనేది ఆ జీవుడే కదా. వృత్తిరాహిత్యమైన జీవుడు ఉంటాడు అక్కడ, మూలము తెలియకుండా ఉంటాడు. అందుకనే ఒక్క అనుగ్రహము చేతనే అది ప్రకాశించినప్పుడే సృష్టి ఎగిరిపోతుంది తప్ప నీ అంతట నీవు నష్టపడటం కానీ మార్పు చెందటం కానీ జరగదు. It is the self that does everything. ఆత్మే నిన్ను సరిచేసి నష్టపరిచి అది ప్రకాశిస్తుంది. మంచిది. మౌనమే నీ సహజత్వం.